హలో అందరికీ గుడ్ మార్నింగ్. టీతో డే స్టార్ట్ అవుతుంది కదా ప్రతి ఒక్కరికి. నా డే కూడా అంతేనండి, టీ అండ్ హాట్ వాటర్తోనే స్టార్ట్ అవుతుంది. అల్లం టీ చాలా బాగుంటుంది, ట్రై చేయండి మీరు కూడా. ఇంకనైతే నైటే కడిగి పెట్టేసిన సామాన్లు అయితే అలాగే ఉన్నాయి, సరదలేదు. టీ కడుపులో పడిన తర్వాతనే ఏ పనైనా ముందుకెళ్తుంది. మీది అంతేనా? అయితే కమెంట్ చేయండి. నేనైతే ఇంటి బయట తులసి కోట దగ్గర ఉన్న దీపం విరిగిపోయిందని కొత్త దీపం తెప్పించాను. అది కడిగి పెట్టేసి కొద్దిగా నీళ్ళలో అయితే నానబెడుతున్నాను. ఎందుకంటే అది హీట్ అవుతుంది కదా దీపం అంటించినప్పుడు, త్వరగా బ్రేక్ అవ్వకుండా ఉండడానికి అయితే మనం కొద్దిగా నీళ్ళలో నానబెట్టాలి. ఎంత పని చేసినా కడుపు ఆకలి అయితే తీరదు కదండి, వంట అయితే చేసుకోవాల్సిందే. ఈరోజు బ్రేక్ఫాస్ట్కి అయితే బొరుగులు చేస్తున్నాను. వాటికి కావాల్సినవన్నీ కట్ చేసి పెట్టుకునేసి నేనైతే తిరువాత ఇచ్చేస్తున్నాను. అదేంటి ముందు దీపం గురించి చెప్పి తర్వాత టిఫిన్ గురించి చెప్తుంది ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదండి, దేవుడు కొంచెం లేట్ అయినా ఆగుతాడు కానీ ఇంట్లో వాళ్ళు ఆగరు కదా. సో వాళ్ళ కోసం అయితే టిఫిన్ రెడీ చేస్తున్నాను. ఉగ్గాని ఎలా చేయాలో తెలుసు కదండి. మామూలుగానే ఆనియన్, టొమాటో, మిర్చి ఇవన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. పసుపు, అలాగే పోపు దినుసులు, సాల్ట్, కొత్తిమీర, కరివేపాకు, అలాగే నానబెట్టిన బొరుగులు ఇవన్నీ కలిపి వేసుకోవాలి. లాస్ట్లో మనం కలిపే ముందర నిమ్మకాయ వేసుకొని సాల్ట్ కూడా వేసుకొని కలుపుకుంటే రెడీ అనమాట. దీపం కూడా నానబెట్టాను కదండి, అది తీసైతే డ్రై కోసం అయితే పెట్టాను. పాతదైతే దీపం చూసారా, సో ఇది ఒకసారి క్లీన్ చేసి దీని క్యాప్ దానికి పడుతుందో లేదో చూడాలి. సో నేనైతే క్లీన్ చేస్తున్నాను. దీపం క్యాప్ అయితే సరిపోతుంది కాబట్టి నేను ఇదే క్యాపే యూజ్ చేద్దాం అనుకుంటున్నాను. ఓన్లీ క్యాపే పగిలిపోయిందండి, మిగతాది బాగానే ఉంది. కొత్తగా తెచ్చింది కూడా చాలా బాగుందండి. ఏమంటే చిన్న బౌల్, అందులో మనం మామూలుగా వాడే ప్రమిద అనమాట. ఇది కూడా బాగుంది. ఇంకైతే నేను దేవుని రూమ్కి వచ్చేసాను. ఆలస్యం చేయకుండా ఫొటోస్ అన్నీ తీసేసి నీట్గా రూమ్ అయితే తుడిచేస్తున్నాను. తర్వాత ఫొటోస్ అన్నీ నీట్గా క్లీన్ చేసుకొని, నేను మామూలుగా వెట్ క్లాత్, డ్రై క్లాత్ రెండు యూస్ చేసి క్లీన్ చేస్తానండి. ఎందుకంటే నీళ్ళు వాటర్ వాటర్గా ఉంటే ఫొటోస్ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో రెండు యూస్ చేసి నీట్గా తుడిచిన తర్వాత బొట్టు అయితే పెట్టేశాను. ఇంకా వాటి ఫొటోస్ అన్నిటినీ కూడా దేవుని రూమ్లో నీట్గా అరేంజ్ చేసేసాను. పూలు కూడా పెట్టేసి ఇక వెంటనే దీపం కూడా అంటించేసేసానండి. పూజ అయిన తర్వాత మనకు వెంటనే ఆకలి అనేది బాగా తెలుస్తుందండి. నేనైతే వెంటనే మరీ టిఫిన్ కూడా చేసేసాను. టిఫిన్ అయిన తర్వాత ఇంకా ఇంట్లో కొన్ని పనులు ఉన్నాయి. అది ఏంటంటే చూపిస్తాను, చూసేయండి. టిఫిన్ అయితే చాలా బాగా వచ్చింది. కొత్తిమీర, కరివేపాకు అండ్ అలాగే కొన్ని సరుకులు తెచ్చారు. నేనైతే ఒకేసారి అన్నీ తెప్పించుకోనండి. ఏమైనా తగ్గినప్పుడు అవి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తెప్పించుకుంటాను. అలాగే ఇప్పుడు కొన్ని తెప్పించాను, జస్ట్ ఫోర్ ఫైవ్ ఐటమ్స్. అందులో మళ్ళీ ఈ బిస్కెట్స్ ఎక్స్ట్రా అనమాట. బిస్కెట్స్ అసలు మా ఇంట్లో ఎప్పుడు స్టాక్ ఉంటాయండి. బిస్కెట్స్తో కడుపు నింపేసుకోవచ్చు, అన్నీ ఉంటాయి ఎప్పుడు బిస్కెట్స్ అనేది. మేము తక్కువే తిన్నా మా పాప ఎక్కువ తింటుంది. సో ఇప్పుడు ఈ సరుకులను వచ్చేసి నేను ఒక బకెట్లో అయితే అరేంజ్ చేస్తున్నాను. ఒక్కొక్క కేజీ, హాఫ్ కేజీకి సరిపడా కంటైనర్స్ ఉంటాయి, అందులో తీసి పెట్టుకుంటాను. నేనైతే మిగతావన్నీ ఒక బకెట్లో అయితే స్టోర్ చేసి పెట్టుకుంటానండి.
ఇకైతే ఆయిల్ ఫస్ట్ టైం అండి మేము ఈ క్యాన్స్ అయితే తెచ్చుకోవడం. మామూలుగా అయితే ఎప్పుడు ప్యాకెట్సే ప్రిఫర్ చేస్తాము. ఈసారి అయితే క్యాన్స్ తెచ్చాడు, ఫైవ్ లీటర్ ఫైవ్ లీటర్స్ది. ఇప్పుడు ఇంకా లాస్ట్లో కొత్తిమీర కరివేపాకు మిగిలిపోయినాయండి, అవి రెండు సర్దేస్తే ఒక పని అయిపోతుంది. అదేంటోనండి టిఫిన్ చేస్తూ చేస్తూనే లంచ్ ఏం చేస్తావు అని నన్ను అడిగేస్తారు. మీ ఇంట్లో కూడా అంతేనా అండి? అది తింటూనే ఉంటారు, ఇంకా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ కూడా అయ్యి ఉండదు, కూర్చొని మొదలు పెట్టింటారు, అప్పుడే వెంటనే లంచ్ ఏం చేస్తారు అని అడుగుతారు. ఏదో ఒకటైతే చేయాలి కదా, తప్పదు. సో ముందైతే ఇవన్నీ సర్ది పెట్టేసి ఆలోచించాలి. ఈ కొత్తిమీర కరివేపాకు అయితే ఒలిచి పెట్టుకుంటేనే చాలా బాగుంటుందండి, ఫ్రెష్గా ఉంటుంది. బాక్స్లో పేపర్ వేసి పెట్టుకోండి, చాలా బాగుంటుంది. టెన్ డేస్ అయినా ఫ్రెష్గా ఉంటుంది. Thank you so much for watching.